ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఇక ఆలోచించకుండా నా తలపై ఉన్న ఈ పువ్వుని తాకమ్మా. నిన్ను తలదించుకునేలా చేసిన వాళ్ళని నేను చూసుకుంటాను. ఎవరైతే నిన్ను అవమానించారో వారే నీ వద్దకు వచ్చేలా చేస్తాను. నువ్వు తల ఎత్తుకొని గర్వంగా బ్రతికేలా చేస్తాను. నమ్మి ఇప్పుడే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో తెలుసుకోవాలి అంటే ఇక క్షణం కూడా ఆలస్యం చేయకుండా బాబాగారు చెప్పినట్లుగా బాబాగారి తలపైన ఉన్న పువ్వుని తాకి బాబాగారు మన కోసం ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నీకున్న అతిపెద్ద కష్టాన్ని ఇక నేను తొలగించబోతున్నాను. అది కూడా కేవలం నీకు నాపై ఉన్న భక్తి వల్లనే. అవును బిడ్డ, ఇప్పుడు కూడా నువ్వు నన్ను నమ్మి ఈ పువ్వుని తాకావు కదా. కాస్త మనసు పెట్టి శ్రద్ధగా విను చాలు. ఇప్పుడు నువ్వు ఎవరికీ చెప్పుకోలేని బాధల్లో ఉన్నావని నాకు అర్థమవుతుందమ్మా. అందుకే అన్నీ నిన్ను అర్థం చేసుకుంటున్నాను. ఈరోజు నువ్వు నన్ను నమ్మి నా తలపై ఉన్న ఈ పుష్పాన్ని తాకావు కదా. ఇక నా పూర్తి సాయం కూడా నీకు అందిస్తాను. అలానే నీ మనసులో ఉన్న సంకల్పం ఏంటో కూడా పూర్తిగా నాతో చెప్పుకో. నా దగ్గర ప్రార్థనలు పెట్టు, అన్నీ నేను నెరవేరుస్తాను. ఖచ్చితంగా నీ ఏదో ఒక మార్గం నీకు చూపించే తీరుతాను. చూడు బిడ్డా, ఇక నీకున్న అతిపెద్ద సమస్య ఏంటో నీకు తెలుసా? అది ధనానికి సంబంధించింది కావచ్చు, సొంత ఇంటి కల కావచ్చు, అలానే వ్యాపారంలో లాభాలు కానీ, సంతాన సమస్యలు కానీ, ఇలా ఏదైతే నువ్వు అతి కష్టంగా భావిస్తున్నావో ఆ కష్టాన్ని నీకు దూరం చేయబోతున్నాను. అవును తల్లి, ఎప్పుడు కూడా ఒక్క విషయం గుర్తుపెట్టుకో. నేను ఎప్పుడూ కూడా నీకు సాయం చేయడంలోనే, అలానే ధైర్యం చెప్పడంలో నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. అస్సలు వెనకడుగు వేయకు. నేను నీతో పాటే ఉంటూ నీకు సాయం చేస్తూనే ఉంటాను. నువ్వు ఇప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకో, ఎన్నో సందర్భాలలో నీకు నా తోడుని అందించాను కదా, గుర్తొస్తుందా? అలానే నీ కష్ట సమయంలో నీకు సాయం కూడా చేశాను. నువ్వు భయంతో ఉన్నప్పుడు నీకు ధైర్యాన్ని కూడా అందించాను. Sai అని నువ్వు నన్ను ప్రేమగా పిలవగానే ఎక్కడున్నా సరే నేను నీ ముందుకు వచ్చాను.
నేనే స్వయంగా నా బిడ్డ దగ్గరకు రాలేకపోయినా సరే ఏదో ఒక రూపంలో అయినా సరే వచ్చి నీకు సాయం చేశాను. అన్నీ కేవలం నాకు మాత్రమే తెలుసు. ఇన్ని చేసినా కూడా నువ్వు మాత్రం నీకున్న ఒకే ఒక కష్టాన్ని తీర్చలేదు అని ఇప్పటి వరకు చేసినవన్నీ మర్చిపోయి నాపై ఉన్న నమ్మకాన్ని కోల్పోతున్నావు. ఇది ఏమైనా న్యాయమా బిడ్డ? నువ్వే చెప్పు, ఆలోచించు, తెలుస్తుంది. Sai అని కూడా నువ్వు నన్ను పిలవడం లేదు, అస్సలు తలవడమే లేదు. సరేలేమ్మా, నేను నిన్ను అర్థం చేసుకుంటాను. చూడు బిడ్డ, ముందు నీలో ఉన్న ఆ వ్యతిరేకమైన ఆలోచనలను పక్కన పెట్టు. వాటి వల్ల నువ్వే బాధపడతావు. అందుకే వీలైనంత వరకు మనసుని ప్రశాంతంగా ఉంచుకో. చూడు తల్లి, నీ Sai ఎప్పుడు నీ గురించి, నీ జీవితం గురించే, నీ భవిష్యత్తు బాగుండాలని ఆలోచిస్తున్నాను. అందుకే కదా నీకున్న అతిపెద్ద కష్టాన్ని కూడా నేను ఇక తొలగించాలి అని నిర్ణయం కూడా తీసుకున్నాను. ఎప్పుడైతే నువ్వు నన్ను నమ్మి నా తలపై ఉన్న ఈ పువ్వుని తాకావో, ఇక ఆ పువ్వు ఎంత స్వచ్ఛంగా అందంగా అయితే ఉందో అలానే నీ జీవితం మార్చబోతున్నాను. నా తలపై ఉన్న ఈ పువ్వుని తాకిన నిన్ను అందరిలో తల ఎత్తుకుని చేసేలా చేస్తాను. అందరి ముందు తల ఎత్తుకుని గర్వంగా నువ్వు బ్రతికే రోజు వస్తుంది. ఇక ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక కష్టం వస్తుంది తల్లి. అలానే ఇప్పుడు నీ జీవితంలో కూడా అంతే. నీ చుట్టూ ఉన్నవారు కానీ నీ బంధువులు కానీ ఇలా ఎవ్వరూ నీకు సాయం చేయడం లేదు కదా. అదే కదా నీ బాధ కూడా. దిగులు పడకమ్మా. ఎవరు నీకు సాయం చేసినా చేయకపోయినా నీ తండ్రిగా, నీ స్నేహితుడిగా, నీ గురువుగా నేను ఖచ్చితంగా నీకు సాయం చేస్తాను. నీకు కావలసినంత ధనాన్ని ఏర్పాటు చేస్తాను. నీ వ్యాపారంలో లాభాలు వచ్చేలా చేస్తాను. నీకు సంతానం కలిగేలా చేస్తాను. ఇక నువ్వు మంచి ఇల్లు కట్టుకునేలా కూడా నేను ఆశీర్వదిస్తున్నాను. నువ్వు మొదలుపెట్టిన పనిలో విజయం వచ్చేలా చేస్తాను. ఇక నీకు నీ కుటుంబానికి నేను తోడుగా ఉంటాను. ఇక నీకు పట్టరాని ఆనందం కలుగుతుంది బిడ్డ. అందరూ మెచ్చుకునేలా నీ జీవితం అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి ఇక బాధపడకమ్మా. నీ మనసుని అస్సలు బాధ పెట్టుకోకు, కష్టపెట్టుకోకు. నీ తలరాతని సైతం నేను మారుస్తాను. చివరిగా ఒక్క విషయం చెబుతున్నాను, జాగ్రత్తగా విను. కొన్ని కొన్నిసార్లు నువ్వు బాధపడ్డం కూడా నీ మంచికే అని తెలుసుకో. ఏంటి బాబా, నేను బాధపడ్డం నా మంచికా, ఏంటి మీరు ఇలా మాట్లాడుతున్నారు అంటున్నావా? చెబుతాను, కాస్త ఓపిగ్గా విను. ఆ సందర్భంలోనే ఎవరు ఎలాంటి వాళ్ళో, అందరితో నువ్వు ఎలా ఉండాలో నీకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఎవరు నిన్ను మోసం చేస్తున్నారో, ఎవరు నిన్ను మెచ్చుకుంటున్నారో అన్నీ కూడా నీకు కళ్ళకు కట్టినట్లు కనిపిస్తాయమ్మా. ఇక జీవితంలో ఏం జరిగినా సరే అంతా నీ మంచికే అని అనుకో.
అలా నువ్వు ఎప్పుడైతే అనుకోవడం మొదలు పెడతావో ఇక అప్పటి నుంచి నీ జీవితంలో వచ్చే సమస్యలన్నీ నువ్వు ధైర్యంగా ఎదుర్కొంటావు. ఇకపై నువ్వు అనవసరంగా దేని గురించి ఆలోచించకు. అలా ఆలోచించి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు. నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉన్నారు కదా. ఇక ఎలాంటి దిగులు, భయము, బాధ నీకు అస్సలు అవసరం లేదు. ధైర్యంగా ఉండు తల్లి. నీ Sai ఎల్లవేళలా నిన్ను అనుక్షణం కాపాడుకుంటున్నాను, అలానే కాపాడుకుంటూనే ఉంటాను. నువ్వు నాపై ఉన్న నమ్మకాన్ని కోల్పోనివ్వనమ్మా. అది ఇంకాస్త బలపడేలా నేను నాపై నమ్మకాన్ని ఇంకా ఎక్కువగా పెంచుకుంటాను. ఇక నువ్వు ధైర్యంగా ఉండొచ్చు, ఆనందంగా సంతోషంగా ఉండు. మిగతావన్నీ నేను చూసుకుంటాను కదా. నువ్వు నా వద్దకు వచ్చే రోజు వస్తుంది. ఇప్పుడు నువ్వు నా పేరు పిలవడం కూడా మర్చిపోయావు కదా. ఇక అతి త్వరలోనే నువ్వు నన్ను వెతుక్కుంటూ అలానే నా నామాన్ని పఠిస్తూ నా ముందుకి రాబోతున్నావు. ఇది నీ Sai సత్యవాకు తల్లి. ఖచ్చితంగా ఇది అలానే జరుగుతుంది. నేను చెప్పినవి చెప్పినట్లుగా జరుగుతాయి. ఒక్క అక్షరం కూడా పొల్లుపోదమ్మా. నేను చెప్పింది జరగాలి అంటే, నువ్వు నాపై నమ్మకం పెంచుకోవాలి అంటే ముందు నువ్వు నీ ఆలోచన విధానాన్ని మార్చుకో. మంచిగా ఆలోచించడం మొదలుపెట్టు. ఖచ్చితంగా తరువాత క్షణం నుంచి నీ జీవితం అంతా సుఖమయమవుతుంది. నీ బాబా చెప్పారు అంటే దాని వెనుక ఒక అర్థం ఉంటుందని నీకు తెలిసిన విషయమే కదా. ఇక ఎందుకు వెనకడుగు వేస్తున్నావు? ఎందుకు అనవసరమైన ఆలోచనలు చెప్పు? అన్నిటినీ పక్కన పెట్టి హాయిగా ఉండు. నీ జీవితం మంచిగా మారేలా నేను చేస్తాను. ఇక హాయిగా సంతోషంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.